హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ బాబాగారి దయ వలన అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తానండి. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరు కూడా మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో, ఏ బా ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో ఒకసారి మనసులో చెప్పుకోండి. బాబా నాకు ఈ కోరిక ఉంది, నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ సంకల్పం ఉంది అంటూ మనసులో మీ కోరికను చెప్పుకొని బాబాకు సంకల్పం చేసుకోండి. నిజానికి అతి త్వరగా మీ కోరిక నెరవేర్చే ప్రయత్నం అయితే బాబా గారు అయితే చేస్తారు. ఒక్కొక్కసారి కొంతమందికి మన మన వీడియో చూడడం పూర్తయ్యే లోపు కూడా వారు కోరుకున్న వార్తలు కానీ గుడ్ న్యూస్లు కానీ వినడం చాలా మందికి చెప్పారు. కాబట్టి ఒకసారి మనసులో మీ బాధ ఏంటో, మీ కోరిక ఏంటో బాబాతో చెప్పుకొని మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అనుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియోకి కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలుపెట్టండి. ఎందుకంటే అలా చేయడం వలన బాబాగారి ప్రతి మాట, ప్రతి వర్డ్, ప్రతి అక్షరం కూడా మీకు తప్పకుండా కనెక్ట్ అయి తీరుతాయి. బాబాగారు నా కోసమే చెప్పారా అన్నట్టుగా మీరు తప్పకుండా ఫీల్ అవుతారు. ఇక ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ నాకు తెలుసు తల్లి, నీ మనసులో ఉన్న బాధ ఏంటో తెలుసు, నిన్ను కృంగదీస్తున్న ఆ కష్టమేంటో నాకు తెలుసమ్మా. నా అనుకున్న వాళ్ళు, నువ్వు నమ్మిన వాళ్ళు, నువ్వు ఎంతో ఇష్టపడిన వాళ్ళు, నువ్వు ప్రాణంగా చూసుకునే వాళ్ళు, వాళ్ళే నిన్ను కష్టపెడుతున్నారు, వాళ్ళే నీకు కన్నీళ్లను మిగులుస్తున్నారు. భయపడకు తల్లి, ఈ సాయి ఉన్నాడు కదా. కాదనకుండా ఒక్క రెండు నిమిషాలు నీ సాయి మీద నమ్మకంతో నీ సాయి చెప్పే మాటలను వినమ్మా. వారికి కాలమే సమాధానం చెప్తుంది. అది ఎలాగో నేను చెప్తాను. జాగ్రత్తగా ఒక రెండు నిమిషాలైతే నేను చెప్పేది మాత్రం ఎక్కడ మిస్ అవ్వకుండా చూడు తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి రహస్యమైన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు మాటల వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసు. బిడ్డ, నీ వాళ్ళే నిన్ను బాధ పెడుతున్నారు, కన్నీళ్లు పాలు చేస్తున్నారు అని బాధపడుతున్నావా? బాధపడకు తల్లి, వాళ్లకు కారణమే సమాధానం చెప్తుంది. జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజంటూ వస్తుంది, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పక వచ్చి తీరుతుంది తల్లి. కాస్త ఓపిక పట్టాలి అంతే. నిన్ను సంతోష పెట్టేవారంతా మంచివారు కాదు, అలాగే నిన్ను బాధ పెట్టేవారంతా కూడా చెడ్డవారు కాదు. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని మాత్రం పూర్తిగా నమ్ముకో. విజయం తప్పకుండా వరిస్తుంది బిడ్డ. నువ్వు ఒక పనిని పూర్తిగా చేయగలను అని నమ్మితే సగం పని పూర్తయినట్టే బిడ్డ. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ కింద ఉండే బదులవుతుందని గుర్తుంచుకో. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ఫలితం కూడా అంతే తీయగా ఉంటుందమ్మా. జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. భయమే భయపడేలాగా జీవించటం నేర్చుకో అమ్మా. నువ్వంటే ఇష్టమున్న వారిని ఎప్పుడూ అశ్రద్ధ చేయకు. ఏదో ఒక రోజు నీకే అర్థమవుతుంది. చేతిలో ఉన్న వజ్రాన్ని దూరం చేసుకొని రంగురాళ్ళకై వెతుకుతున్నావని. ఆటలో ఒకరు గెలవాలి అంటే పోటీదారులందరినీ కూడా ఓడించాలి. అది జీవితంలో ఒకరు గెలవాలి అంటే తోటి వారందరినీ ప్రేమించాలి బిడ్డ. ఏ కారణం లేకుండా నిన్ను ఇతరులు విమర్శిస్తున్నారు అంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం. ఆ కారణంగా ఎదురయ్యే విమర్శ నీ విజయానికి నాంది అవుతుంది. పొగడ్త కంటే కూడా విమర్శ చాలా విలువైనదమ్మా. కళ్ళకు కమ్మిన ఘర్షపు పొరలను తొలగించి నీ లోపాన్ని తెలుసుకునే అవకాశం నీకు కనిపిస్తుంది. అదృష్టం కోసం ఎదురుచూడడం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం బిడ్డ. విలువ కోసం విలువలేని చోట ప్రయత్నించటం ఉన్న విలువను పొడగొట్టుకోవడమే అవుతుంది. విలువ అనేది తెలుసుకోలేని వ్యక్తి దానిని ఎప్పటికీ సంపాదించలేడు. సంపాదించిన నిలబెట్టుకోలేడు. అది స్నేహమైన, ప్రేమైనా, లేక డబ్బైనా ఏదైనా సరే తల్లి, కష్టపడి సాధించుకున్న వ్యక్తి దానిని వృధా చేయలేడు. ఎదుటివారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు బిడ్డ. ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక గొప్పతనం అనేది ఉంటుంది. నీకు దాన్ని చూసే గుణం ఉండాలి. దానిని అభినందించే మంచి మనసు కూడా ఉండాలి. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని మాత్రం అస్సలు పరీక్షించకూడదు తల్లి. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగానైనా జీవించే దానికన్నా వాటికి దూరంగా ఉంటూ ఒంటరిగా బ్రతకడమే మేలు కదా. విలువలేని వారితో వాదించటం, వాళ్ళ మాటలకి స్పందించటం వలన వాళ్ళ విలువలను నువ్వు పెంచటమే అవుతుంది తల్లి. నువ్వు అర్థం కావటం లేదు అంటే వాళ్ళకు నువ్వు అవసరం లేదు అని అర్థం. నీ మాటలు అర్థం కావటం లేదు అంటే నిన్ను పరిగణలోకి తీసుకునడమే లేదు అని అర్థం. నిలబడక తప్పదు. చిన్నప్పుడు దేనినైనా పట్టుకొని పెద్దయ్యాక దేనినైనా తట్టుకొని కారణం లేకుండా ఎవరు మౌనంగా ఉండలేరు తల్లి. కొండంత బాధ ఒక్కోసారి మాటల్ని పైకి రానివ్వకుండా తొక్కి పడుతూ ఉంటుంది.
ఎప్పుడు గతంలోకి తిరిగి చూసుకోవటం లేదా పక్కవారి జీవితంలోకి చూడటం చేస్తావో అప్పటి నుండే నీ ఆనందానికి అవరోధాలు కలుగుతాయి. ఒకరు తగ్గుతున్నారు అంటే తప్పు చేశారని, ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం చేసుకోవాలి. తప్పు చేయకుండా తల వంచకు. నమ్మకం లేని చోట అస్సలు బాధించకు బిడ్డ. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు మాత్రం గర్వంగా తల ఎత్తుకొని బతకగలిగితేనే అంతకంటే గొప్ప జీవితం మరొకటి లేదు. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదం బిడ్డ. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువులు. వారికి మోసం చేసే అంత తెలివి లేదు, మర్చిపోయేంత బలము లేదు. అన్నింటినీ మౌనంగా భరిస్తూ బాధపడటం మాత్రమే తెలుసమ్మా. అలాంటి వారికి కోపంలో సమాధానం అస్సలు చెప్పకు. సంతోషంలో వాగ్దానం చేయకు. ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు. అవసరం లేని చోట అబద్ధం చెప్పకు. ఓడిపోయాను అని బాధపడకు. ఓటమి నీకు శత్రువు కాదు బిడ్డ, మిత్రువు మాత్రమే అని గుర్తుంచుకో. ఎందుకో తెలుసా? ఓటమి నీ ప్రయత్నంలో ఏదో లోటు ఉందని తెలియజేస్తుంది. ఇంకా స కృషి అవసరమని నిన్ను హెచ్చరిస్తుంది. ఉన్నత వ్యక్తి కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడమ్మా. గతాన్ని ఎప్పటికీ మార్చలేవు. ఒకరు తగ్గుతున్నారు అంటే తప్పు చేశారని కాదమ్మా, ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం చేసుకో. తప్పు చేయకుండా తల వంచుకో. నమ్మకం లేని చోట అస్సలు బాధించకు బిడ్డ. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు మాత్రం గర్వంగా తల ఎత్తుకొని బ్రతకగలిగితేనే అంతకంటే గొప్ప జీవితం మరొకటి లేదు. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదం బిడ్డ. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువులు. వారికి మోసం చేసే అంత తెలివి లేదు, మర్చిపోయేంత బలము లేదు. అన్నింటినీ మౌనంగా భరిస్తూ బాధపడటం మాత్రమే తెలుసమ్మా. అలాంటి వారికి కోపంలో సమాధానం అస్సలు చెప్పకు. సంతోషంలో వాగ్దానం చేయకు. ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు. అవసరం లేని చోట అబద్ధం చెప్పకు. ఓడిపోయాను అని బాధపడకు. ఓటమి నీకు శత్రువు కాదు బిడ్డ, మిత్రువు మాత్రమే అని గుర్తుంచుకో. ఎందుకో తెలుసా? ఓటమి నీ ప్రయత్నంలో ఏదో లోటు ఉందని తెలియజేస్తుంది.
ఇంకాస్త కృషి అవసరమని నిన్ను హెచ్చరిస్తుంది. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడమ్మా. గతాన్ని ఎప్పటికీ మార్చలేవు. కానీ భవిష్యత్తులో రాసుకునే శక్తి మాత్రం నీ చేతుల్లోనే ఉందని గుర్తుంచుకో. ఉన్నతంగా ఆలోచించు, అలాగే గొప్పగా జీవించు బిడ్డ. ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం బలపడుతుంది తల్లి. నీ బాధ బయటకు చెప్పుకుంటే భారం తగ్గుతుంది అనుకోవడం అబద్ధం. చులకన అయిపోతావు అనేది మాత్రం నిజం. జీవితంలో నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతావో వారి వల్లే నువ్వు ఎక్కువగా బాధపడతావు బిడ్డ. ఇది అత్యంత కఠినమైన జీవిత సత్యం కాదంటావా? ఎవరు ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడిపోకు. నీవు ఎదుర్కొనే నిందలు అలాగే పొగడ్తలు ఏవి శాశ్వతం కాదని గుర్తుంచుకో తల్లి. ప్రశాంతమైన హృదయంతో జీవించు. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒక మరోలాగా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుందమ్మా? అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్ళని మాత్రమే కానుకగా ఇస్తుంది తల్లి. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను అస్సలు పెంచుకోవద్దు. అలాగే విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. ఒక విలువైన క్షణం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? అది జ్ఞాపకంగా మారిన తర్వాత మాత్రమే తే బిడ్డ. డబ్బు అనే ఒక చిన్న రంగు కాగితం మనిషిలో ఉండే అన్ని రంగులని బయటకు తీసి చూపిస్తుంది. ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దామనుకున్నా సరే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు తల్లి. చేజార్చుకోకు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. గొంతు పెంచటం కాదు, నీ మాట యొక్క విలువ పెంచుకో బిడ్డ. వాళ్ళ చినుకులకే తప్ప ఉరుములకు పంటలు అస్సలు పండవు. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాడిని మంచివాడు అని ఎప్పుడూ అనదు. మంచిగా నటించేవాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం మన్ చాలామందికి ఉండదు బిడ్డ. నీ పగను పంచుకోవడానికి ఏ మిత్రుడు రాడు. నీ మిత్రుడిని దూరం చేయడానికి మాత్రమే పక్కన చేరే వాళ్ళు చాలామందే ద ఉన్నారు బిడ్డ. జాగ్రత్తగా ఉండు తల్లి. నీ తప్పులు లేకుండా నిన్ను ఎవరు కూడా బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది. వస్తే రాని, ఎంత పెద్ద కష్టం వచ్చినా చావు కంటే చిన్నదే కదా బిడ్డ. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చిన పోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, అలాగే నీ నీడ. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలమ్మా. బ్రతకాలి అంటే ఇష్టాలని మార్చుకోవాలి తల్లి. నిన్ను ఇష్టపడే వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఎంత సర్దుకుపోయినా సరే దూరం అవుతూనే ఉంటారు బిడ్డ. అలాంటి వాళ్ళను గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోకమ్మా. నీ మనసుని బాధ పెట్టుకోకుండా ముందుకు వెళ్ళు. విజయం నీ కళ్ళ ముందు ఉంటుంది. ఇష్టపడే దానిలో నీ గౌరవం ఉంటుంది బిడ్డ. మోసం చేసే దానిలో నీ పతనం ఉంటుందని గుర్తుంచుకో. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరిని ముందు నటించాల్సిన అవసరం నీకు ఎప్పటికీ రాదు. కొడుకు గుణం పెళ్ళి తర్వాత తెలుస్తుంది. కూతురి గుణం వయసులో తెలుస్తుంది. భర్త గుణం భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. భార్య గుణం భర్త పేదరికంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. స్నేహితుడి గుణం నువ్వు కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. అన్నదమ్ముల గుణం జగడంలో తెలుస్తుంది. పిల్లల గుణం తల్లిదండ్రుల వృద్ధాప్యంలో తెలుస్తుంది. మాటలు చెప్పేవారి దగ్గరకు తాత్కాలికంగా జనం చేరుతారు. కానీ కష్టపడేవారి దగ్గరకు విజయం శాశ్వతంగా చేరుతుంది బిడ్డ. ప్రస్తుతం మనిషి మంచివాడు కావాలని అంటే మంచి పనులే చేయక్కర్లేదు. ఎదుటి వారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే కూడా చాలు. గొప్పవారి యొక్క గొప్పతనం వారు చిన్నవారితో ప్రవర్తించే తీరును బట్టి తెలుస్తుందమ్మా. ఎక్కడ విన్న మాటలు అక్కడే మర్చిపోవాలి. ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పటం వలన జీవితాలు నాశనం అవుతాయి తల్లి. ఈ భూమిపైన అందరూ నీలాగే బ్రతకాలి కదా. మరి ఎవరి జీవితాల్లో అస్సలు తలదూర్చకు. ప్రతి ఒక్కరిని ప్రశాంతంగా జీవించనివ్వు బిడ్డ. నువ్వు నమ్మిన వారే, నిన్ను ఇష్టపడ్డవారే, నా అనుకున్న వారే, నీతో బంధం పెనవేసుకున్నవారే నిన్ను బాధ పెడితే, కష్టపెడితే, కన్నీళ్లు పెట్టిస్తే అస్సలు బాధపడకు. ధైర్యంగా తట్టుకో, ఎదుర్కో, నిలబడు. ఆ వెనకాల నీ సాయి తండ్రిని నేనున్నా. నీకు అంతకు మించి ఏదైనా కష్టం వస్తే, భరించరాని బాధలో ఉన్నప్పుడు సాయి అని ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకో తల్లి. ఓయి అంటూ నేను నీకు ముందు వాడిపోతాను. నా బిడ్డ కళ్ళల్లో కన్నీళ్లు అస్సలు రానివ్వకు. వారికి కాలమే సమాధానం చెబుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రిని నేను నీకు మాటిస్తున్నాను అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈరోజు వీడియోలో మీకైతే నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకు. మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.